విద్వాన్ బులుసు వెంకటేశ్వర్లు గారి మన ప్రాచీన మహర్షులు 26వ భాగం 10/2/26. నాలుగవ భాగంలో జైమిని తరువాత దేవల మహర్షి. అష్టవసువులలోన ఒక్కడైనట్టి ఘనుడు ప్రత్యూషుడు అనువాడు కన్నపట్టి ధర్మశాస్త్ర ప్రవక్త ఉత్తమ తపస్సు దేవలుని గొలుతు అతి భక్తి భావమున జననం. ఒకప్పుడు దేవుడు అనుమను దేవుడు అనేటువంటి ఒక మను ఉండేవాడు. అతడి కుమారుడు ప్రజాపతి. అతడు ధూమ్ర, బ్రహ్మజిహ్మ, బ్రహ్మ విద్య, మనస్విని, రతి, స్వసశాండిలి, ప్రభాత అనే ఏడుగురు కన్యలను వివాహమాడి వాళ్ళ వల్ల ధరుడు, ధ్రువుడు, సోముడు, అహుడు అనే అనిలుడు, అగ్ని, ప్రత్యూషుడు, ప్రభాసుడు అనే 8 మంది పుత్రులను కొన్నారు. వీళ్ళే కాలక్రమంలో అష్టవసువులై కీర్తి. వీరిలో ప్రజాపతికి ప్రభాత అనే ఆమె వల్ల పుట్టిన కుమారుడి ప్రత్యూషుడు ఒక చక్కని చుక్కను పెళ్లాడి కాలక్రమంలో ఆమె ఇద్దరు పుత్రులను పొంది వారిలో మొదటివాడే దేవలుడు, రెండవ వాడు విభు. దేవలుడు నల్ల శరీరం కలవాడవటం చేత అతన్ని అసితుడని కూడా పేరుగా పిలుస్తారు.
అక్కడ సంచిలో
దేవలుడు కాలక్రమంగా పెరిగి యుక్త వయస్సు రాగానే తండ్రి అయిన ప్రజాపతి అతన్ని తీసుకెళ్లి వ్యాస మహర్షికి శిష్యుడు చేసి వ్యాసుడు ఇతన్ని అంగీకరించి తన ఆశ్రమంలో ఉంచుకొని విద్యాబుద్ధులు చెప్పి బ్రహ్మచర్య జపో దీక్షలు అలవరిచి కాపాడు. దేవలుడు గురువు అనేది గురువు ఎడ అధిక శ్రద్ధాభక్తులు ప్రదర్శిస్తూ అతని అనుగ్రహానికి పాత్రుడై తపస్వి, బ్రహ్మచర్య దీక్షితుడు, విద్వాంసుడు అవడమే కాక చక్కని పౌరాణికుడయ్యా. వ్యాస మహర్షి తాను వ్రాసిన మహాభారతాన్ని ఇతడి చేత చదివించి ఇతనికి కల వాచకత్వం, పురాణ గౌరవం, పఠనా చమత్కృతి వీటిని కనిపెట్టి మెచ్చుకొని పితృలోకంలో భారతాన్ని వ్యాప్తి చెయ్యాలని ఇతన్ని నిజమి. దేవరుడు గురువు అనుగ్రహం వల్ల గురు ఆజ్ఞను తలధరించి పితృలోకానికి వెళ్ళి అట వ్యాస భారతాన్ని పఠించి భారత గౌరవం అట ఇనుమడింపై. బాల్యంలోనే ఇతడు ఇంతటి వాడు అవటానికి వేదవ్యాస గురు కృపే కారణమని దేవరుడు గురువుకు తగిన శిష్యుడని మేలరు మెచ్చుక. దేవరుడు జైగీషవ్యుడు. దేవరుడు మహాతపస్వి అయి సత్యవ్రతులలో మొదటి వాడుగా అందరూ కొనియాడుతుండగా బ్రహ్మనిష్ఠుడై ఉన్నాడు.
బాగా చేస్తున్నారు.
ఒకానొకప్పుడు జైగీషుడనే ముని అతని దగ్గరికి వచ్చాడు. దేవరుడు అతనికి అతిథి సత్కారాలు చేసి ఆదరించి జైగీషవ్యుడు దేవరుడు దగ్గరే ఉండి తపస్సు చేసుకుంటానని చెప్పగా దేవరుడు అతనికి సమస్త సౌకర్యాలు కలిపి జైగీషవ్యుడు మౌన వ్రతాన్ని దాల్చి తపస్సు చేస్తూ దేవరుడు ఆ మునికి భోజన వేళ ఫల పుష్పాదులు ఇచ్చి అతని దగ్గరకేకి పూజించి తిరిగి తపోవృత్తిలో ఉండేవాడు.
చాలా బాగుంటుంది. వాళ్ళు డ్యూటీకి వెళ్ళంగానే లాక్కుంటారు. డ్యూటీకి వెళ్ళంగానే లాగి డ్యూటీ రాగానే లాగించుకుంటారు.
ఈ విధంగా అతిథి సేవాభాగ్యం జైగీషవ్యులకు మౌన వృత్తితో లభించే అవకాశం కలిగి అలా కొన్నేళ్లు గడిచాయి. జైమిని మౌనం విడవలేదు. కఠోర తపస్సు దీక్ష చేత దివ్య తేజస్వి అయ్యాడు. దేవరుడు ఇదివరకే అనేక సిద్ధులు పొందిన కనుక పరబ్రహ్మ నిష్టలోనే ఉన్నాడు. జైగీషవ్యుడు తన శక్తులు చూపదలిచి
ఓ
ఆతతుండగా దేవరుడు ఆకాశ మార్గంలోకి వెళ్ళి సముద్ర స్నానం చేయిస్తగా ఒక తోడది అప్పటికప్పుడే అక్కడికి వేసిన జైగీష్ తపస్సు చేసుకోవటం చూసి ఆశ్చర్యపడి తర్వాత అతడు స్నాన అనుష్ఠానాలు నిర్వర్తించు తిరిగి తన ఆశ్రమం చేర.
అమెరికాలో లేదు. అమెరికా డేట్ ప్రకారం లేదు. అమెరికా డేట్ ప్రకారం లేదు. అమెరికా డేట్ ప్రకారం లేదంటున్నా.
అసలు అప్పటికే జైగీషవ్యుడు తన స్థానానికి రావటం చూసి దేవలుడు ఆశ్చర్యం. అప్పుడు ఆహా, జైగీషవ్యుడు అత్యంత స్తుతిపాత్రం అలవాడే కానీ సామాన్యుడు కాడు. ఇదని చూసి భ్రమ కొల్పదమనుకున్నానే కానీ నాకే అతడు భ్రమ కల్పించాడు. అయినా ఇంకా పరీక్ష చేస్తానని తలబోసి మంత్రపాఠాలను అతడు శరవేగంతో ఆకాశంలోకి ఎగిరిపోయి సిద్ధలోకం చేరాడు. అప్పటికే అక్కడ ఉన్న జైగీషవ్యుని సిద్ధులు అందరూ భయభక్తులతో సేవించటం చూసి దేవతలు ఆశ్చర్యపోయి అక్కడి నుంచి పితృలోకానికి, అక్కడ కూడా జైగీషుడు అధిక పూజలు పొందటం దేవలుడు చూశారు. అప్పుడు దేవలుడు యామ్యలోకం యమలోకానికి, జైగీషవ్యుడు కూడా అక్కడ దేవలుడుకు కనపడు. దేవలుడు మరింత ఆశ్చర్యపడి సోమలోకానికి వెళ్ళిన అక్కడ కూడా అలాగే ఆరాధన జరిగి తర్వాత దేవలుడు ఇంకా అద్భుతమంది అగ్నిలోకానికి, తపోలోకానికి, మిత్ర వరుణ లోకానికి, ఆదిత్య రుద్ర వసులోకాలకి, బృహస్పతి లోకానికి, గోలోకానికి, బ్రహ్మ సత్పిరి లోకానికి, పతివ్రతాలోకానికి శరవేగంగా పోయి అన్ని లోకాల్లో తనకంటే ముందుగా వెళ్ళి పూజలు పొందుతున్నటువంటి జైగీషవ్యుని చూసి పరమాశ్చర్య భరితుడై ఉండగా అప్పుడు జైగీషవ్యుడు అదృశ్యుడే. ఇంకా దేవరుడు ముందు లోకానికి వేగలే తర్వాత ఉన్న సిద్ధ పురుషుని పిలిచి, మహాత్ములారా, యోగమూర్తి అయిన జైగీషవ్యుడు ఎక్కడికి వెళ్ళా, అతని మహత్వం మీకు తెలుసా అని అడిగితే దేవలోకంలో ఉంటాడేమో అన్న. దేవలుడితో, మునీశ్వర, జైగీషవ్యుడు యోగీశ్వరేశ్వరుడు, అతడు శాశ్వత బ్రహ్మలోకంలోకి వెళ్ళిపోయి నీవింకా కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే కానీ ఆ లోకానికి చేరలే. అతనికి నీ అందు ఎంతో ఆదరం ఉంది, అంచేతనే అతడు నీవు నీ పూత ఆశ్రమానికి, పవిత్ర ఆశ్రమానికి వచ్చా. నీక అతని వల్ల ఇంకా ఎన్నో సిద్ధులు లభించగలవు, వెళ్ళమని చెప్పారు. దేవరుడు పరమాశ్చర్యం పొంది జైగీషవ్యుడి మీద భక్తి విధేయతలు వినబడింప తిరిగి ఒక్కొక్క లోకం నుండి క్రమంగా దిగుతూ తన యోగ శక్తి ప్రభావం తన ఆశ్రమానికి వచ్చి అక్కడ సుఖాసీనుడై మౌన వ్రతంలో ఉన్న జైగీషవ్యుడు కనబడు.
ప్రార్థన చాలా ప్రార్థన చేశాను చాలా ప్రార్థన చేశాను చాలా.
దేవలుడు వెంటనే జైగీషవ్యుడికి సాష్టాంగ నమస్కారం చేసి, మహాయోగి, నువ్వు సామాన్యుడిలాగా నా ఆశ్రమానికి వచ్చి ఆతిథ్యం తీసుకో. నీ మౌనవ్రత నిష్టకు మెచ్చి నా యోగ శక్తి నీకు చూపాలని నా శక్తులన్నీ అనుకున్నా. కానీ నా ఈ అనుభవం నువ్వు సర్వసిద్ధుడవని, యోగీశ్వరేశ్వరుడవని, మహామహుడువని అర్థమై నా యందు కటాక్షవంచి నాకు కార్య అకార్య స్వరూపం సన్యాస యోగం తెలుపు అని జైగీషవ్యుడు సంతోషించి మౌనాన్ని విడిచి, దేవలా, నువ్వు సామాన్యుడిలాగా నన్ను స్తుతించావు, నువ్వు తక్కువ వాడవు కావు. నా మౌనవ్రతం ఇంతటితో పూర్తయి మౌన నిష్టకు యోగ్యతమైన చోటు కనుక్కొనలేక నీ పవిత్ర ఆశ్రమానికి వచ్చి నువ్వు నన్ను అతిథి సత్కారాలతో ఆదరించి శ్రద్ధాశక్తులతో భక్తితో పూజించావు. అందువల్ల నా శక్తులల్లా నీకు సంక్రమించాయి. శ్రద్ధాసక్తులతో విభులను ఎవరు పూజిస్తారు వాళ్ళకి కోరకుండానే సర్వసిద్ధులు లభిస్తాయి. అందుచేతనే సాధు సజ్జన సాంగత్యం, పవిత్ర జనసేవ, వివిధ ఆరాధన వ్యర్థం కావు. అవి సేవించే వాడి యోగ్యతను బట్టి బహుగుణవర్ధితమగు ప్రతిఫలం అతనికి వచ్చి తీరు. నువ్వు కోరిన విషయాలు అన్నీ చెబుతానని ఏకాంతంగా దేవరుడు కార్య అకార్య స్వరూపం, సన్యాసయోగం, మోక్ష ధర్మాలు సవిస్తరంగా చెప్పి దేవలుణ్ణి కృతార్థుణ్ణి చేసి అప్పుడు దేవలుడు గృహస్థాశ్రమాన్ని స్వీకరించటానికి ఇష్టపడక సన్యసించటానికి పోయి తన నిశ్చయాన్ని జైగీషవ్యుడికి చెప్పి అంతలో భూతజాలం పితృవర్గం అక్కడ ప్రత్యక్షమై దేవలా మునిశ్రేష్ఠుడవైనను గృహస్థాశ్రమం స్వీకరించి ఆయా కర్మ పాలనం మాకు హవ్య కవ్యాలు ఇచ్చేటువంటి మేము గంపెడు ఆశతో నీపైన పెట్టుకున్నాం ఆశ. నువ్వు గృహస్థాశ్రమం స్వీకరించకపోతే మాకు ఇవేమీ దక్కవు. కనుక భక్తి శ్రద్ధ తాత్పర్యంతో భూత తృప్తి పితృదేవతారాధన చెయ్యకుండా ఉండకు. నేను చిరకాలం ఉండి దానికోసమే కనిపెట్టుకొని ఉన్నామని ఆక్రోశించి అప్పుడు దేవలుడు వాడికి నమస్కరించి జైగీషవ్యుని అనుమతి కొని మహోత్తమమైన తపస్సు ధారపోసి భూతలాన్ని తృప్తి చేసి పితృదేవతలకు ఉత్తమ గతులు చేకూర్చి వాళ్ళని సంతుష్టులను చేసి తాను తుష్టుడై తర్వాత గార్హస్థ్య ధర్మాన్ని వెంటనే పరిత్యజించి సన్యాసి అయి మోక్ష ధర్మాన్ని అప్పుడు బృహస్పతి ప్రముఖులు అక్కడికి వచ్చి దేవల జైగీషవ్యులను ఎంతో స్తుతించి అప్పుడు అక్కడ ఉన్నటువంటి గాలవుమని జైగీషవ్యుడు యోగియే కానీ తపస్వి కాడని, అతన్ని కని దేవలుడు మోసపోయాడని, తపోయోగ జ్ఞానం కలవాళ్లే కాని అందు ఏదైనా ఒక్కటైనా పొందినవ మోక్షార్హులు కారని ఏమేమో చెప్పా. అప్పుడు బృహస్పతి గాలవుడి మాటలు అర్ధరహితాలని దేవల జైగీశ్వరుడు ఇద్దరు తపోయోగ జ్ఞానులే అని చెప్పి జైగీశ దేవల ఋషి నివాస స్థానమైన ఆ ప్రదేశం దివ్య తీర్థమవుతుందని ప్రశంసించి మిగతా దేవతలతో కలిసి వెళ్ళి జైగీషవ్యుడి సెలవు తీసుకుని దేవలు సింధు నదీ తీరానికి వెళ్ళి అక్కడ ప్రశాంతంగా మోక్ష ధర్మాన్ని పాటిస్తూ దేవల జైగీషవ్య సంవాదం. వరకప్పుడు దేవలుడు జైగీషవ్యుడితో, మహాత్మా, ఏ ఆచారం అవలంబించడం వల్ల, ఎలాంటి శీలం అలపరుచుకోవటం వల్ల, ఎటువంటి విద్య అభ్యసించటం వల్ల ముక్తి లభిస్తుందో తెలపమని. జైగీషవ్యుడు, అయ్యా, శాంతిమతులైన సౌమ్యుల నిష్ఠే అవలంబించాల్సిన ఆచ వినుతించిన నిందించిన అనగా మనమున ప్రియంబు అప్రియమును లేక ఉనికి వ్రేసిననైన కసను కొళమియు ప్రబుద్ధ గణ్య గుణంబులని భారతంలో చెప్పారు.
ఈ గుణాలు అలవర్చుకుంటే శీల సంపద ముక్తి హేతు. దీన్ని కోరుకొనక ఏది లభించిన దానితో తృప్తి పొంది లభించని దానికోసం వగవకుండటమే గొప్ప గుణం. ఆర్షమైన ఆచారంలో లాభనష్టాలు, మానావమానాలు, ఆదర అనాదరాలు సమానంగా నిరాదరించాలి. అవమానం లభించినప్పుడు అమృతం తాగినట్టు, గౌరవం లభించినప్పుడు దుఃఖపడటం మంచిదిగా. ఇది వీడి చుట్టం వీడి శత్రువు అనే భావం లోపల ఉండ ఇంద్రియాలు జయించి హృదయం నిండా శాంతి సుఖ అమృతాన్ని తాగి వికారరహితమైన వృత్తిని అవలంబించిన మహనీయుడి పొందు దేవతలకైనా పొందట సాధ్యం అని దేవలుణ్ణి వీడ్కొని జైగీషవ్యుడు యథేచ్ఛగా దేవలుడు హూహు నామ గంధర్వుణ్ణి శపించ. హూహు అనే పేరు గల హూహు అనేటువంటి నవల రాశాడు విశ్వనాథ. ఆహా హూహు అనమాట. ఆరు పేర గల ఒక గంధర్వుడు తన ప్రియకాంతలతో ఒక సరోవరంలో జలక్రీడలు ఆడుతున్నారు. ఆ సమయంలో దేవల మహర్షి ఆ చెరువులో దిగి స్నానం చెయ్యబోయి హూహు నీటిలో మునిగి దేవలుడి పాదాలు పట్టుకొని బాధి. దాంతో దేవలుడికి కోపం వచ్చి మొసలిలాగా తన్ను బాధించను హూహు మొసలై పుట్టాలని శపించారు. ఆ శాపం విని హూహు భయపడి దేవలుడి పాదాలపై పడి తన్ను క్షమించి రక్షించమని ప్రార్థి. అప్పుడు దయతలిచి, పోయి గంధర్వా, నువ్వు మొసలివై ఒక గజరాజును పట్టుకొని బాధిస్తావు. అప్పుడు ఆ గజరాజు ప్రార్థనలో విష్ణుమూర్తి వచ్చి తన చక్రాన్ని నీ తలకాయ తరుముతా, అప్పుడు నీకు శాప విముక్తి అవుతుందని చెప్పి హుహు మొసలి అయి పుట్టి త్రికూట పర్వత ప్రాంతాలు సరస్సులో ఉండి అందు నీళ్ల తాగటానికి వచ్చిన గజరాజును పట్టుకొని, అదే గజేంద్ర మోక్ష. ఆ గజరాజు అన్ని విధాలా దాన్ని పట్టు తప్పించుకునే ప్రయత్నం చేసి చివరికి విఫలుడై లావొక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్య ప్రాణంబులున్ తవుల్లప్పెను మూర్ఛవచ్చే తనువుండస్యన్ సర్వంబయ్యనన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మకాని విష్ణుమూర్తిని ప్రార్థించగా అతడు ప్రత్యక్షమై తన చక్రంలో మొసలి తలను నరకి వెంటనే ఆ మొసలి రూపాన్ని విడి హూహు అనే గంధర్వుడు నిజ రూపాన్ని దాల్చి తలకట్టు శాప విమోచనం కావించిన విష్ణుమూర్తి అనేక విధాల ప్రస్తుతించి గజరాజును గౌరవించి తిరిగి గంధర్వ లోకానికి. దేవలుడు వస్త్రోత్పత్తి. దేవలుడి గురించి దేవాంగ పురాణంలో ఒక కథ ఉందట. అది ఎంతవరకు విశ్వసనీయమో ఒకప్పుడు బ్రహ్మ సర్వాన్ని సృష్టించి వస్త్రాలు మాత్రం సృష్టించడం మర్చిపోయి అప్పుడు శివుడి దగ్గరికి వెళ్ళి వస్త్రాలను చేసే ఉపాయం చెప్పమని. కానీ శివుడు తానా పని చేయటానికి ఇష్టం లేక తన భక్తుడైన దేవల మహర్షికి కావాల్సిన శక్తి అందుకు వినియోగి దేవలుడు బయలుదేరి విష్ణుమూర్తి నాభియన్ మెరిసేటువంటి దారాలను కొని తీసుకురావడానికి విష్ణులోకానికి పోతుంటే దారిలో ఎందరో రాక్షసులు ఎదురే. వారి బాధలు పడలేక దేవలు శక్తిని తలంచుకొని ఆమె వచ్చి ఆ రాక్షసులందరినీ చంపి అతన్ని కాదు. దేవలుడు విష్ణుమూర్తిని ప్రార్థించి దారాలని తీసుకొచ్చి మేరు పర్వత ప్రాంతాలకు వెళ్ళి మిగిలిన పరికరాలను సంపాదించి వచ్చి వస్త్రాలను తయారు చేసి దేవతలకు ఇచ్చారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు దేవలుని స్తుతించారు. రంభశాపం. దేవల మహర్షి ఒకప్పుడు కఠోర దీక్షలో ఉండి తపస్సు చేస్తుండగా అక్కడి రంభ వచ్చి అతన్ని చూసి అతని దేహ సౌందర్యానికి ఆశ్చర్యపడి దగ్గరకు వచ్చి, ఆర్య, సుందరులైన బృందారకులు ఎందరినో చూశా కాని
అమ్మా
నీ వంటి నవమోహనుడు ఎక్కడా నాకు కనపడ. నా పొందులు పొంది ఎందరో నా కోసం తపస్సు చేస్తూ ఉండ కనుక నువ్వు నీ మీద నాకు మక్కువ కలిగింది అన్నది. చిరకాలం మన్మథ సామ్రాజ్యం ఏలమని. అప్పుడు దేవలుడు అచ్చరమచ్చకంటి నీ ఎందు చందాలు తగిలి నీ ఎందే దెందాను పొందుపరుచువాళ్ళు ఎందరో ఉండరు. ముక్కు మూసుకొని మూల కూర్చొని నన్నేందుకు వాదులాడతావు? మేలి పండు తోడ ఎంత మేలిలాగా మిసమిసలాడుతుంది. పొట్టవిష్టి చూస్తే పురుగులే కదా. శరీరం రక్త మాంస అస్థి కల్పితం కదా. ఎంత సుందరి అయినా రక్తం మాంసం ఎముకలు లేని శరీరం ఉంటుందా? నువ్వు రంభవైనా కావచ్చు కానీ పరమ జుగుప్సాకరం మలమూత్ర సంయుతం కర్ణమల నేత్రాల నాసికామబల సర్వమల నివాస స్థానమైన పాడు బొందితోడి తగులాట నాకేలా బొమ్మని హుంకై. రంభ ఆ మాటలకెంత అలిగి, రంభ అవి నేను వచ్చి వలచిన ఇలాంటి నిష్ఠురోక్తులు పలక్కటం నీ బ్రాహ్మణత్వ ఋషిత్వాలకు లభించిన గర్వం కదా.
తండ్రి అయ్యో అమ్మా అయ్యో
కనుక నువ్వు శూద్రుడివై పుట్టమని శపించి వెళ్ళిపోయి.
అయ్యో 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 అయ్యో
రంభ శాప ప్రకారం దేవల మహర్షియే శూద్ర జన్మ దాల్చి దేవాంగ కులంలో జన్మించి తనకు పూర్వజన్మల్లో లభ్యమైన
అయ్యో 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 అయ్యో.
వస్త్రోత్పాద శక్తిని అనేక రకాలుగా వృద్ధి చేసి దేవాంగ కులానికి మూల పురుషుడై చిరకాలమున్న దివ్యాంగుడు, విమలాంగుడు, ధవళాంగుడని వాళ్ళు ఇతనికి పుత్రులై పుట్టి నేత పరిశ్రమను లోకంలో వ్యాపింపచేశారు. తర్వాత శాప విమోచనం తర్వాత దేవాంగుడు ఊర్ధ్వలోకానికి వెళ్ళి దేవల ఋషి అయి దివ్యర్షి అయ్యా. శేషుడు తన కుమార్తె అయిన చంద్రరేఖను, సూర్యుడు తన సోదరి అయిన దేవదత్తను ఇతనికిచ్చి వివాహం చేసి వీరి వల్ల దేవలుడు సంతానం పొంది వంశవర్ధనం జరిగిన తరువాత సన్యసించి మోక్ష సామ్రాజ్యాన్ని చొర. దేవల స్మృతి దేవల మహర్షి మహాధర్మశాస్త్ర ప్రతిపాదన. ఈతడి ధర్మశాస్త్రం బృహద్గ్రంథం ఒకటి లభించాల్సి ఉంది. ఆనందాశ్రమ ప్రచురణమైన దేవల స్మృతిలో 90 శ్లోకాలే ఉన్నాయి. ఇందులో మ్లేచ్ఛ సంపర్క దోషానికి ప్రాయశ్చిత్త భాగం కూడా మాత్రమే ఉంది. ఇది కాక ఒక బృహద్గ్రంథం కూడా రాశాడని యాజ్ఞవల్క్య స్మృతికి వ్యాఖ్యాన గ్రంథమే మితాక్షరం అనే దాలు శూద్ర ధర్మాలు వృత్తులు పేర్కొన్న మరొక సూత్రాలు దేవల స్మృతిలోనిదని ఉదహరించబడి గృహస్థులు ఈ రెండు రకాలు మరొక దేవల సూత్రుడు ఉదాహరించారు. అపరార్కంలోనూ స్మృతి చంద్రికలోనూ మరికొన్ని దేవల వాక్యాలు ఇవేవి ప్రస్తుతంలో ముద్రిత దేవల స్మృతిలో లేవు. అందుచేత దేవల స్మృతి నిజ స్వరూపంలో మనకింకా లభించ. అందుచేత దేవల మహర్షి సర్వధర్మాన్ని ప్రతిపాదించ. ఒక్క స్మృతి చంద్రిక ఉదహరించిన శ్లోకం వల్లని దేవల మహర్షి ధర్మశాస్త్ర నిష్ణాతుడని అర్థము. అలా దేవల మహర్షి దివ్యర్షి మహాతపస్వి యోగీశ్వరేశ్వరుడు ధర్మశాస్త్ర ప్రవక్త మహాపురుషుడై భారతవర్ష మహర్షులలో మొదటి శ్రేణికి చెందాడు. రేపు నరనారాయణ మహర్షి.